ఆహా, ఎంతటి అదృష్టం! శని చల్లని చూపు సింహరాశి వారిపై పడింది. ఇక వీరికి అన్ని మంచి రోజులే. వీరు పట్టిందల్లా బంగారం కానుంది. నక్కతోక తొక్కినట్లే వీరిని అదృష్టం వరించనుంది. ఈ విధంగా జరుగుతుందని కలలో కూడా ఊహించి ఉండరు. శని అనుగ్రహం చేత ఈ రాశి వారి జీవితంలో ఎన్నో అనూహ్యమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఈ రాశి వారి జీవితంలో జరగబోయే ఆ మార్పులు ఏమిటి? ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అందుతుంది. ఈ రాశి వారి లక్షణాలు చూసుకున్నట్లయితే వీరు ఎక్కువగా నమ్మకానికి ప్రాధాన్యత ఇస్తారు. వీరు నమ్మిన స్నేహితులను జీవితంలో ఎప్పటికీ వదలరు. వీరు అబద్ధాలు చెప్పేవారికి, నటించే వారికి సాధ్యమైనంత దూరంలో ఉంటారు. వీరికి ఓపిక, సహనం చాలా తక్కువ. వీరికి చాలా తొందరగా కోపం వచ్చేస్తుంది. వీరు తమ పనులు ఎటువంటి ఆలస్యం లేకుండా తొందరగా జరగాలని కోరుకుంటారు. వీరు దేనికైనా ఎక్కువసేపు ఎదురు చూడడానికి అసలు ఇష్టపడరు. వీరికి ఎదురు చూడడం అంటే పరమ అసహ్యం. ఈ రాశి వారు బయటి వ్యక్తులకు చాలా కఠినంగా కనిపిస్తారు. కానీ నిజానికి వీరు చాలా సున్నిత మనస్కులు. వీరికి విపరీతమైన కోపం ఉంటుంది. ఒక్కొక్కసారి వీరు చిన్న చిన్న విషయాలకి కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. వీరి కోపాన్ని ఎలా తగ్గించుకోవాలో వీరికి తెలియదు. అయితే మారుతున్న గ్రహస్థితి ఈ రాశి వారికి అనుకూలంగా ఉండడం వల్ల ఉద్యోగ, ఆర్థిక, విద్య, ఆరోగ్య రంగాలలో ఎన్నో అద్భుతమైన మార్పులను ఎదుర్కొంటున్నారు. అయితే ఇవి ఈ రాశి వారికి అనుకూలంగానే ఉంటాయి. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఎంతో అద్భుతమైన సమయంగా చెప్పుకోవాలి. ఈ సమయంలో ఆర్థిక పెరుగుదల మెరుగుపడుతుంది. మీరు తలపెట్టిన ప్రతి కార్యం ఎలాంటి విఘ్నాలు లేకుండా పూర్తవుతుంది. ఈ సమయంలో మీరు పెట్టుబడి పెట్టిన ప్రతి రంగంలో కూడా లాభాలను చూస్తారు. గోరంత పెట్టుబడి పెట్టి కొండంత ప్రతిఫలం పొందే అత్యుత్తమ సమయంగా ఈ సమయం ఉందని చెప్పుకోవచ్చు. గతంలో మీరు ఎవరికైనా అప్పు ఇచ్చినట్లయితే ఆ అప్పు ఈ సమయంలో వసూలవుతుంది. ఆర్థికంగా లాభాలు చేకూరే విధంగా మీకు అవకాశాలు ఎదురవుతాయి. అయితే మీ సొంత వారే మిమ్మల్ని పెట్టుబడి విషయంలో మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి లావాదేవీల విషయంలో ఎవరిని గుడ్డిగా నమ్మకండి. వ్యాపారపరంగా ఈ సమయం ఈ రాశి వారికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీరు ప్రారంభించిన వ్యాపారం ఏదైనా సరే 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందుతుంది. శనిగ్రహ మార్పు చేత గతంలో మిమ్మల్ని వెంటాడిన వ్యాపార సమస్యలన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. గతంలో ఏవైతే భాగస్వాములతో సమస్యలు ఉన్నాయో అవన్నీ ఈ సమయంలో పూర్తిగా సమసిపోయి మీకు మీ భాగస్వాములకు మధ్య సత్సంబంధాలు ఏర్పడతాయి. అంతేకాకుండా మీ వ్యాపారం కూడా అభివృద్ధి బాట పడుతుంది.
అయితే ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టాల్సి వచ్చినప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిపుణుల సలహా తీసుకుని పెట్టుబడి పెట్టడం మంచిది. అలాగే మీరు ఏ రంగంలో పెట్టుబడి పెట్టాలి అనుకుంటున్నారో అది మార్కెట్లో ఎంతవరకు రాణించగలదో తెలుసుకుని పెట్టుబడి పెట్టడం మంచిది. కెరీర్ పరంగా ఈ సమయం ఈ రాశి వారికి మధ్యమ ఫలితాలను ఇస్తుంది. కెరీర్లో మీకంటూ ఒక గుర్తింపు లభిస్తుంది. మీ శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. సమయం ఇదే అని చెప్పొచ్చు మీ శ్రమకు తగిన ఫలితం లభించడానికి. గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన మీ సహా ఉద్యోగులు కావచ్చు, మీ పై అధికారులు కావచ్చు, వారందరికీ మీ విలువ ఇప్పటికీ తెలిసొస్తుంది. మీరు మీ పనిలో చూపించే నైపుణ్యం మిమ్మల్ని మరింత పై స్థాయికి చేరుస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి ఈ సమయంలో ప్రమోషన్ దక్కుతుంది. అలాగే శాలరీ ఇంక్రిమెంట్స్ కూడా అందుతాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి ఈ సమయంలో ప్రభుత్వ ఉద్యోగం లభించే అవకాశం ఉంది. అంతేకాకుండా ప్రభుత్వ పరంగా ఈ రాశి వారికి కొన్ని ఆర్థిక సహాయాలు అందుతాయి. విద్యార్థులకు ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీకు పూర్తి ఏకాగ్రత, శ్రద్ధ పెట్టి చదువుతారు. తద్వారా అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. ఏదైనా కొత్తగా కనుగొనాలి అనే ఉత్సాహం మీలో రోజు రోజుకి పెరుగుతుంది. తద్వారా మీరు నూతన విషయాల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. కాంపిటేటివ్ రంగంలో ఉన్న ఈ రాశి విద్యార్థులకు ఈ సమయంలో అనుకున్న స్థాయిలో ఉత్తీర్ణత సాధిస్తారు. చదువు పట్ల అంటే ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకునే ఈ రాశి వారికి ఈ సమయంలో విదేశాలకు వెళ్లే అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా అక్కడే సెటిల్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ సమయంలో ఈ రాశి విద్యార్థులు తోటి స్నేహితుల పట్ల అలాగే గురువుల పట్ల కాస్త అహంకారాన్ని ప్రదర్శిస్తారు. ఈ విధంగా చేయడం వల్ల మీ పేరు ప్రఖ్యాతలను మీకు మీరుగానే పోగొట్టుకుంటారు. అందువల్ల పెద్దవారితో మాట్లాడేటప్పుడు, స్నేహితులతో వ్యవహరించేటప్పుడు కాస్త జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఆరోగ్యపరంగా ఈ సమయం ఈ రాశి వారికి మధ్యమ ఫలితాలను ఇస్తుంది. శని అనుగ్రహం కారణంగా గతంలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ సమయంలో మీరు పూర్తి ఆరోగ్యవంతులుగా మారతారు. ఎలాంటి అనారోగ్య సమస్యలైనా సరే ఎంతో దృఢంగా ఎదుర్కొంటారు. మీలో ఉన్న ధైర్యమే మీకు సగం బలాన్ని ఇస్తుంది. అంతేకాకుండా ఈ సమయంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏవైనా ఇబ్బంది పెట్టినప్పటికీ వాటిని అధిగమించడం కోసం వేళకు సరైన ఆహారం తీసుకోవడం, వ్యాయామం చేయడం, ఆహార నియమాలను పాటించడం మంచిది. కుటుంబ పరంగా ఈ సమయం ఈ రాశి వారికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. మీకు మీ కుటుంబ సభ్యులకు మధ్య ప్రేమాభిమానాలు పెరుగుతాయి. దాంపత్య జీవితంలో ఉన్న ఇబ్బందులు, చికాకులు అన్నీ ఈ సమయంలో తొలగిపోతాయి. మీకు మీ భాగస్వామికి మధ్య బంధం బలపడుతుంది. ఈ రాశి వారు తమ సంతానం విషయంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులు అన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. తమ సంతానం చెప్పిన మాట వినకపోవడం, దురుసుగా ప్రవర్తించడం కారణంగా వీరు ఎదుర్కొన్న ఇబ్బందులు అన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీ సంతానం మీ మాట విని మీరు చెప్పినట్లుగా నడుచుకుంటారు. అంతేకాకుండా మీ సంతానం ద్వారా ఈ సమయంలో మీరు ఎన్నో సంతోషాలను చూస్తారు. వివాహం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి సకాలంలో వివాహం జరుగుతుంది. ఈ జీవితంలో రాబోయే వ్యక్తి ద్వారా మీరు ఎన్నో ఆర్థిక లాభాలను పొందుతారు. ఇక అంతేకాకుండా ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే ఆదిత్య పారాయణం మేలు చేకూరుస్తుంది. ప్రతినిత్యం హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. ఇక మీరు చేసే ప్రతి కార్యక్రమంలో ప్రథమంగా విఘ్నేశ్వరుని తలుచుకుని ప్రారంభించినట్లయితే తలపెట్టిన కార్యం ఎలాంటి విఘ్నాలు లేకుండా పూర్తవుతుంది. కనకధారా స్తోత్రం పఠించడం ద్వారా అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులవుతాము. అంతేకాకుండా శనివారం నాడు శనీశ్వరునికి తైలాభిషేకం చేసుకున్నట్లయితే శని ప్రభావం తగ్గి మరిన్ని శుభ ఫలితాలని పొందొచ్చు. ఇక ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే మంగళవారం పగటిపూట 11 పచ్చి తులసి ఆకులను ఎంచుకుని కడిగి ఎండలో ఆరబెట్టి సింధూరంలో ఆవాల నూనె కలిపి తులసి ఆకులపై రామనామాన్ని రాయాలి. ఆ ఆకులతో మాలగా తయారు చేసి ఆంజనేయుడికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగడమే కాకుండా కోరిన కోరికలను నెరవేరుతాయి. శుక్రవారం తెల్లటి దుస్తులు ధరించడం శుభప్రదం. దీనితో పాటు లక్ష్మీదేవికి పాయసం, సేమియా వంటి తెల్లటి స్వీట్లను నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం ఈ నైవేద్యాన్ని ఆడపిల్లలకు ప్రసాదంగా పంచాలి. ఈ పరిహారం శుక్రగ్రహాన్ని కూడా బలపరుస్తుంది. శుక్రవారం నాడు దుర్గామాత ఆలయంలో నిమ్మకాయ దీపాన్ని వెలిగించడం ద్వారా మీరు అనుకున్న పనులన్నీ జరుగుతాయి. అంతేకాకుండా లక్ష్మీదేవి కృపా కటాక్షాలకు ప్రాప్తులవుతారు. గోమాతను సేవించడం ద్వారా సకల శుభాలు చేకూరుతాయి. మీకు తోచినంతలో పేదలకు, అనాథలకు అన్నదానం చేయడం మంచిది. కాలభైరవునికి గారెల దండను నైవేద్యంగా సమర్పించడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు అని చెప్పొచ్చు. ఇక అంతేకాకుండా సోమవారం నాడు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించడం ద్వారా, అంటే పఠించడం ద్వారా పరమశివుని ఆశీస్సులు లభిస్తాయి. సో చూశారు కదండి, శని అనుగ్రహం చేత ఈ రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ఈ సమయంలో ఏం చేయాలి, అంతేకాకుండా ఈ రాశి వారు చేసుకోవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉన్నట్లయితే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అందుతుంది.